సీఎం రేవంత్ రెడ్డి పదవీ కాలంపై మరోసారి జోస్యం చెప్పారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. ఈ డిసెంబర్ వరకే రేవంత్ సీఎంగా ఉంటారు అన్నారు. ఆ తర్వాత కొత్త సీఎం వస్తారు అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రేవంత్ గద్దె దిగిపోవడం ఖాయం అంటున్నారు ఆయన. కొత్త ఏడాదిలో కొత్త సీఎం వస్తారు అన్నారు మహేశ్వర్ రెడ్డి. రేవంత్ పిల్ల బచ్చా అంటూ మండిపడ్డారు ఆయన.
నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నాను, మీరు డిసెంబర్ లోపు తెలంగాణలో ముఖ్యమంత్రి మారబోతున్నాడని చెప్పడానికి సంకేతం ఇదే. ఇప్పటికీ 50వసారి మీరు ఢిల్లీ వెళ్తే మీ నాయకుడు నీకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వెనుక కారణమైంది? మీ నాయకులు ఎవరు నిన్ను పట్టించుకోకపోవడానికి గల కారణమేంది? ఈరోజు కూడా నీ నాయకత్వంలో ఉన్నటువంటి లొసుగులన్నీ కూడా తేట తెల్లమైంది, బట్టబయలైనాయి. ఈరోజు మీ ఎమ్మెల్యేలే చర్చించుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని, ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం కాదా?